అందరికీ జైభారత్ ఉద్యమాభినందనలు. మిత్రులారా, ఈరోజు ఇక్కడ ఒక చారిత్రాత్మకమైన సమావేశం జరగబోతుంది. ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం నిజంగా గొప్ప అదృష్టం. ఒక కాజ్ కోసం ఒక ఉద్యమ స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశాన్ని మనమందరం చివరి వరకు పూర్తిగా ఉండి మన స్టాండ్, జైభారత్ చెప్పే స్టాండ్ని, ఆ ఉద్యమ స్ఫూర్తిని అందిపుచ్చుకొని ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీరందరినీ కోరుతున్నాను. మిత్రులారా, ఇది చాలా గొప్ప సమావేశం. బహుశా ఇలాంటి సమావేశాన్ని మనం ఏ ఆర్గనైజేషన్లో కానీ దేశంలో ఎక్కడ కానీ చూసి ఉండం. ఎందుకంటే మతోన్మాదాన్ని వ్యతిరేకించే ముస్లింలు ఈ లైన్, ఈ కాన్సెప్ట్ మీద కానీ ఈ ఆలోచన మీద కానీ ఎక్కడ ఇప్పటి వరకు సమావేశం జరగలేదు. బహుశా ఆ ఆలోచన కూడా ఎవరికి రాలేదు. కానీ గత ఇరవై రెండు వేల రెండు నుంచి జైభారత్ ఇదే కాజు కోసం హిందూ ముస్లిం మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ ఈ కాజు కోసం పనిచేస్తుంది. దేశం ఏ విలువల కోసం అయితే ఏర్పడిందో, ఏ విలువ, ఏ శాస్త్రార్థాలుగా ఈ దేశం ఏవైతే విలువల్ని ప్రతిపాదిస్తుందో, దేనికైతే నాయకత్వం వహిస్తుందో, ఏ విలువలను అయితే మనం అందిపుచ్చుకుంటున్నామో, ఏ విలువల కోసం అయితే మన దేశం కోసం, ఈ దేశం మట్టి కోసం, ఈ మనుషుల కోసం ఎవరైతే పోరాడారో వాళ్ళందరి స్ఫూర్తి తీసుకొని జైభారత్ గత ఇరవై ముప్పై ఇరవై ఏళ్ళుగా ఈ ఉద్యమాల్లో పనిచేస్తుంది. సో ఆ ఉద్యమ స్ఫూర్తిని ఈరోజు మనం తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు మతోన్మాద శక్తులతో ఈ దేశం చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉంది. ఇప్పటికీ కూడా మనం ఈ కోల్పోకపోతే, ఆ స్ఫూర్తిని, ఆ నాయకుల స్ఫూర్తిని మనం అందుకొని ముందుకు లేకపోతే ఈ దేశాన్ని మనం విముక్తి చేయలేం. కేవలం నిబద్ధ గల కొన్ని విప్లవ బృందం మాత్రమే ఈ ఈ దేశాన్ని విముక్తి చేయగలదు. ఈ ఈ ఈ కాజ్ కోసం పనిచేయడానికి, ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా పనిచేయడానికి మనకు స్పష్టమైన అవగాహన ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నాం, చాలా సెక్యులరిస్టులు అని చెప్పుకునే చాలా సోకాల్ సెక్యులర్ సంస్థలు కూడా ఈరోజు కేవలం ఒక అవగాహన రీత్యా కొంచెం గందరగోళంగా వేదికల్ని ఉపన్యాసాన్ని ఇస్తున్నాయి. ఒక మతోన్మాదాన్ని వ్యతిరేకిస్తూ ఇంకో మతోన్మాదాన్ని కౌగిలించుకుంటున్నాయి. ఈరోజు ఆ స్పష్ట లేకపోవడం వల్ల ఈరోజు ఒక ఇంకో మతోన్మాదం బలపడుతుంది. ఈరోజు కేవలం ఆర్ఎస్ఎస్ మతోన్మాదం అంటే కేవలం ఆర్ఎస్ఎస్నో ఇంకో దేన్నో మనం చూపెడుతున్నాం. కానీ ఈ దేశం కేవలం ఒక మైనార్టీ మతోన్మాదం వల్ల విడిపోయిందన్న విషయం చాలా మందికి తెలియదు.
ఈ they minority మతోన్మాదం వల్లనే ఈ దేశం విడిపోయింది. కేవలం ముస్లిం మతోన్మాదాన్ని వ్యతిరేకించాల్సిన ముస్లిం మతోన్మాదాన్ని వ్యతిరేకించాల్సిన మనందరం ముస్లింలుగా మనం ముందుకు రావాలి. మన మతంలో ఉన్న మతోన్మాదాన్ని మనం వ్యతిరేకిస్తేనే మన మతాన్ని మన మన ఉనికిని మనం మతం ఏదైతే చెప్పిందో, మహమ్మద్ ప్రవక్త ఏదైతే చెప్పాడో, అల్లా ఏదైతే ఆదేశించాడో ఆ విధంగా మనం నిలబడగలుగుతాం. అది న్యాయధ్వజవాహకులుగా నిలబడమని చెప్పింది ఖురాన్. ఆ దిశగా ఆ విధంగా మనం ముందుకెళ్ళాలంటే ఆ ఆ స్పష్టత మనకు రావాలంటే ఈరోజు మనకు జైభారత్ చాలా ముఖ్యం. ఈరోజు చాలా సంస్థలు మాట్లాడుతున్నాయి, మనం కేవలం జై భీమ్, జై అంబేద్కర్, జై భీమ్ అంటే వెళ్ళిపోతున్నాం. కానీ ఒక స్పష్టమైన అవగాహనతో ముస్లిం మతం ఏం చెప్పింది, ఈ దేశం కోసం ఎంతమంది ముస్లింలు రక్తం ధారపోశారు, ఇవన్నీ విషయాల గురించి మనకు చెప్పే సంస్థ కానీ చెప్పే వ్యక్తులు కానీ ఎవరు లేరు. కేవలం జైభారత్ మాత్రమే చెప్పగలిగింది. ఈరోజు జైభారత్ కేవలం ఈ దేశం కోసం ఈ ప్రాణ ఎంతమంది ప్రాణాలు పెట్టారో, ఎంతమంది ముస్లిం ప్రాణాలు పెట్టారో ఇప్పటికి ఎవరికి ఏ ముస్లిం నాయకుడికి తెలియదు. కేవలం ఒక రమణమూర్తి అనే వ్యక్తి బయటికి తీసుకొచ్చాడు. ఆయనకేం సంబంధం, ఆయన ముస్లిం కాదు, ఆయన పని ఆయన చేసుకోవచ్చు, చాలా పని ఉంది ఆయనకు. కానీ ముస్లిం ఈ దేశం కోసం ఎంతో మంది ముస్లింలు పనిచేశారు, వాళ్ళ చరిత్ర తెలియాలి, ఆ హీరోల విప్లవకారుల విషయాలు తెలియాలి అని రాత్రింబవళ్ళు కష్టపడి అనేక పుస్తకాలు వాళ్ళ స్ఫూర్తిని తీసుకొచ్చి మనకు అందించాడు. మక్బుల్ షేర్వాని ప్రాణం పోతున్నా, ఊచకోతలకు వస్తున్నా, హిందూ ముస్లింని చంపేస్తున్నా, హిందూ ముస్లిం ఏ ఒకటి కాదు వేరు వేరు అని చెప్పినా కానీ హిందూ ముస్లిం బాయి బాయి అని చెప్తూ శిలువకెక్కి ప్రాణాలు అర్పించినా కూడా ఆయన హిందూ ముస్లిం మతోన్మాదానికి వ్యతిరేకిస్తూ ఆయన ప్రాణాలు అర్పించాడు. దేశ ఈ స్వాతంత్రానికంటే ముందు అష్ఫాక్ రామ్ ప్రసాద్ బిస్మిల్ కూడా ఈ కేవలం మాకు ఇంకేం వద్దు, మాకే ఏ ఆశ లేవు, మా కేవలం మా పేరు మీద సమయం హిందూ ముస్లిం సమైక్యత సమావేశాలు పెట్టండి అని వాళ్ళు వారు కోరుకున్న ఏకైక సందేశాన్ని మనకు అందించిపోయారు. ఆ స్ఫూర్తిని తీసుకొని జైభారత్ ఎన్నో సమావేశాలు, వేల సమావేశాలు నిర్వహించింది. ప్రతి గల్లీలో ఆ ఉద్యమ స్ఫూర్తిని తీసుకెళ్ళింది, ప్రతి గడపకు ఆ వాళ్ళ ఆలోచన విధానాన్ని పంచుకెళ్ళింది. ఆ స్ఫూర్తిని అందుకొని ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్, ఈరోజు మన ఆ మహనీయుడి భవన్లో కూర్చొని ఉన్నాం. ఆ మహనీయుడి ఆలోచన మనకెంతో ఇప్పటి వరకు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అంటే నేను తెలియదు, కేవలం మన జీకే ప్రశ్నగా సరిహద్దు గాంధీగానే తెలుసు. కానీ ఆయన దేశం కోసం ముప్పై సంవత్సరాలు ఆయన జైల్లో కూర్చున్నాడు. ముప్పై సంవత్సరాల ఆయన జీవితం మొత్తం సగం అక్కడే పోయింది. అయినా సరే కానీ ఈ దేశం కోసం ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగానే పనిచేస్తూ చివరి వరకు ఆయన నిలబడ్డాడు. ఇలా అనేక మంది బీబీ అమ్తుస్సలాం ఈ ఒక మహిళ అయ్యుండి ఖురాన్ని ఆ బుర్కాన్ని ధిక్కరించి ఇవన్నీ ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళి ఓ గాంధీ స్ఫూర్తిని, ఓ గఫార్ ఖాన్ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళి ఈరోజు మన ఎంతో మందిని తీసుకొచ్చి మనందరికీ అందించింది. సో ఆ స్ఫూర్తిని మనం ఈరోజు తీసుకోవాలి. ఆ స్ఫూర్తిని అందించడానికి, ఆ మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం పోరాటానికి ఆ మందుగుండు సామాగ్రి అనేది జైభారత్ దగ్గర ఉంది. అనేక సాహిత్యం ఉంది మన దగ్గర. ఈ జైభారత్ లాంటి సాహిత్యం మన దగ్గర ఎక్కడ ఏ పుస్తకాల్లో ఎవరి దగ్గర పనిచేయదు. జ రమణమూర్తి కూడా ఆ బీబీ అబ్దుల్ సలాం గారి గురించి కానీ, మక్బూల్ షేర్వాని, బ్రిగేడియర్ ఉస్మాన్, ఖాన్ అబ్దుల్ గఫార్ గారి గురించి, వీళ్ళెవరి గురించి మాట్లాడాల్సిన చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బాధ్యత మన పైన ఉంది. ఆ సా ఆ సారాంశాన్ని, ఆ ఆయుధాలని పైన తీసుకొని ముస్లిం మతోన్మాదానికి వ్యతిరేకంగా, హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం ఈరోజు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో ఈ ఆలోచనని మరింత స్పష్టంగా తీసుకోవడానికి ఈరోజు హిందూ ముస్లిం మతోన్మాదాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కేవలం మైనార్టీ మతోన్మాదాన్ని, మైనార్టీ కదా, ఆ మతోన్మాదం పెద్ద ప్రమాదకరం కాదని చాలా మంది చెప్తున్నారు. కానీ ఆ మైనార్టీ మతోన్మాదం ఈ దేశాన్ని చీల్చింది. ఇద్దరు వ్యక్తులు దేశం మీద, ఇద్దరు వ్యక్తులు మతం మీద, మత ప్రాతిపదికన దేశాన్ని చీల్చారు. మతం మీద విశ్వాసం లేని మహమ్మద్ అలీ జిన్నా, సావర్కర్ ఇద్దరు ఇద్దరు వ్యక్తులు దేశాన్ని చీల్చగలిగితే, మతం మీద పూర్తిగా మత ప్రాతిపదికన మతం మీద విశ్వాసం ఉన్న ఇద్దరు వ్యక్తులు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, మహాత్మా గాంధీ ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచడానికి పనిచేశారు. ఆ స్ఫూర్తి, ఆ అవగాహన, ఇలాంటి చాలా విషయాల మీద మనకు అవగాహన అవసరం. కేవలం ఈరోజు చాలా మంది అనుకుంటారు మతోన్మాదానికి వ్యతిరేకంగా అంటే మతానికి వ్యతిరేకంగా కాదు, మతం వేరు మతోన్మాదం వేరు. ఈ స్పష్టత అనేది జైభారత్ ముందు నుంచి చెప్తుంది. మతోన్మాదం మతానికి వ్యతిరేకంగా పోరాడాలి, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలి. మతాల్లో చెప్పిన స్ఫూర్తిని తీసుకోవాలి. జైభారత్ చాలాసార్లు చెప్పింది, రమణమూర్తి చాలాసార్లు చెప్పారు, మతాన్ని బురద నాణ్యాలు ఉన్న బురద తట్టు కానీ అందులో ఉన్న నాణ్యాలను తీసుకొని ఆ బురద మనం పడేయాల్సిన, సో ఆ స్ఫూర్తిని తీసుకొని మతాలు ఏదైతే చెప్పాయో ఆ స్ఫూర్తిని తీసుకొని ఆ ఆలోచన విధానాన్ని తీసుకొని ఆ ఆలోచన మనకు ఇంకా ఇప్పుడు రమణమూర్తి గారు మాట్లాడితే ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి మనకు. మా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మనకు స్పష్టమైన అవగాహన వస్తుంది. ఇంకా ఈ ఈ ఆలోచన విధానాన్ని మనం మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సమావేశం ఈ పాల్గొనడం మనం గొప్ప అదృష్టవంతులం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.